Akila ఓ Akila, Akila ఓ Akila.
ఇప్పుడు నా ఆశయం ఒక్కటే, నన్ను నమ్ముకున్న నా అన్న వాళ్ళకి తోడుగా నీడగా ఉండాలనుకుంటున్నాను.
ఓకే మిస్టర్ కార్తీక్, నేను బయలుదేరతాను.
సార్, కేసు పూర్తి కాబోతుంది, ఇంకా మీరు మీ ఫీజు తీసుకోలేదు.
ఈ కేసులో నాకు కావలసిన ఫీజు మీరివ్వలేరు.
అమౌంట్ ఎంతో చెప్పండి సార్, చెక్ రాసిస్తాను.
నాకు మీ నుంచి కావాల్సిన ఫీజు మీరిద్దరూ మళ్ళీ కలిసి సంతోషంగా ఉండడం. వీలైతే నాకు ఆ ఫీజు ఇవ్వండి, నేను సంతోషంగా తీసుకుంటాను. మీకు వచ్చే 1వ తారీఖు ఉదయం 10 గంటల వరకు టైం ఉంది. మంచి నిర్ణయం తీసుకోండి కార్తీక్. నేను వెళ్ళొస్తాను.
మీతో లాయర్ గారన్నది కరెక్టే సార్. మీరిద్దరూ హాయిగా కలిసి ఉండాలి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి సార్. తొందరపడి తీసుకున్న నిర్ణయం ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆలోచిస్తే మనం తీసుకున్న నిర్ణయం తప్పనిపిస్తుంది.
అర్చన, సబిత ఎక్కడున్నా సుఖంగా ఉండాలి. ఇప్పుడు నా మనసులో ఆ ఆలోచన లేదర్చన. నా ఆలోచనంతా నీ గురించి. నీ కష్టాలన్నీ తీరిపోవాలి, రేపటి నీ జీవితం బాగుండాలి. ఆ కోరికే చివరకు నాకు మిగిలింది. సరే అర్చన, నీ ఫ్యాక్టరీకి బయలుదేరుతున్నాను. నీ ప్రిస్క్రిప్షన్ ఇవ్వు, వచ్చేటప్పుడు మందులు తీసుకొస్తాను.
వద్దులే సార్, ఇదిగో ఇంకా సగం బాటిల్ మందుంది, ఇది అయ్యాక తెచ్చుకోవచ్చు.
ఏంటి అర్చన, డాక్టర్ ఈ మందు 4 రోజులే వస్తుందన్నారు, సగం ఇంకా అలాగే ఉంది. అసలు నువ్వు తాగుతున్నావా లేదా?
ఇవ్వండి సార్, చెప్తున్నాను కదా, ఇవ్వండి సార్, ప్లీజ్ ఇవ్వండి సార్.
ఉండు ఇస్తాను. ఏమిటి అర్చన, ఏమిటిది? నీళ్లు పోసి పెట్టించావు, ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను నిన్ను ఓ చెల్లెలుగా ఆదరించినా నువ్వు నన్ను పరాయవాడిగానే ట్రీట్ చేస్తున్నావు.
అయ్యయ్యో, అలా అనకండి సార్.
అర్చన, మందులు అయిపోతే నాతో చెప్పచ్చుగా, ఎందుకు సంకోచిస్తావు? అర్చన, నేను వెళ్ళి మందులు తీసుకొస్తాను.
అయ్యయ్యో వద్దు సార్, నేను తెచ్చుకుంటాను.
అరే బుడ.
Patient మీకేమవుతుంది?
నా చెల్లెలు సార్.
ఐసి. ఇప్పుడు విషయం ఏంటో చెప్పండి.
సార్, మీరు రాసిచ్చిన మందులు తను మధ్యలోనే మానేసింది. ఇప్పుడు మీరు ఏమైనా ప్రిస్క్రిప్షన్ మార్చి రాసిస్తారేమోనని మిమ్మల్ని కన్సల్ట్ చేద్దామని వచ్చాను సార్.
ఈ పేషెంట్ అసలు ఇంకా బతికుండడమే గొప్ప విషయం అండి. ఇంకా తను బతికుందా?
డాక్టర్, ఏమిటి మీరనేది?
మీకు ఆవిడ కండిషన్ గురించి ఏం తెలియదు అనుకుంటాను.
మీరు చెప్పేది వింటుంటే అర్చన పరిస్థితి మరీ దారుణంగా ఉన్నట్టుంది.
కొన్ని పరిస్థితుల్లో పేషెంట్కి ఏదైనా డేంజరస్ డిసీజ్ వస్తే అది ఎవరికీ చెప్పకుండా దాస్తూ ఉంటారు. అవతల వాళ్ళకి నిజం చెప్పి ఎందుకు అనవసరంగా వాళ్ళని బాధ పెట్టడం అని వాళ్ళ ఉద్దేశం. అలాగే మీ చెల్లెలు కూడా మీతో చెప్పకుండా ఈ విషయం దాచుండొచ్చుగా.
సార్, అర్చనకి ఏమైంది సార్? ఏమైంది సార్? ప్లీజ్ సార్, దయచేసి ఏమైందో నాతో చెప్పండి సార్.
అర్చనకు వచ్చిన డిసీజ్ బ్రెయిన్ ట్యూమర్.
డాక్టర్,
అవును సార్, తను సంవత్సరం ముందే నా దగ్గరకు ట్రీట్మెంట్కి వచ్చింది. అప్పుడే నాకు ఆ సిమ్టమ్స్ ఉన్నట్టు తెలిసింది. ఆ డౌట్తోనే తన్ని స్కాన్ తీసుకురమ్మన్నాను. కానీ తను తేలిగ్గా తీసుకుంది. అది ఇప్పుడు ఇంత సీరియస్ అయింది.
ఇది నేను నమ్మలేకపోతున్నాను సార్. అర్చన ఎంతో మంచి అమ్మాయి సార్.
సార్, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనేది రోగాలకేం తెలుసు? దోమకాటితో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, చెప్పు కరిచి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అది తలరాత ప్రకారం జరుగుతుంది. మన ప్రయత్నం మనం చేయడం అనేది మన తృప్తి కోసం.
డాక్టర్, అర్చనకు ఆ రోగం ప్రస్తుతం ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది?
నేను చెప్పాను కదా సార్, తను ఇప్పుడు ఇంకా బతికుండడమే నాకు ఆశ్చర్యంగా ఉంది. 4 రోజుల ముందు తను నా దగ్గరికి వచ్చినప్పుడు తనకు ఆ నిజం ఎలా చెప్పడం అని చాలా బాధపడ్డాను.
అర్చన పరిస్థితి మరీ ప్రమాదంగా ఉందా డాక్టర్?
అవును సార్, ఈ 4 రోజుల్లో తన కథ ముగిసిపోతుందని ముందే ఒక డాక్టర్గా నాకు తెలిసినా కూడా విధి లేక ఆ మందులు రాసిచ్చాను. ఆ స్టేజ్లో ఆవిడ పరిస్థితి ఉంది mister Karthik. Yes, she's counting her days. ఓ సంవత్సరం ముందు తను తలనొప్పిని వచ్చినప్పుడు నేను చెప్పిన స్కాన్ తీసుకొచ్చి ఉంటే ఆవిడ్ని కాపాడగలిగేవాళ్ళం. ఇది చాలా అడ్వాన్స్ స్టేజ్ సార్.
డాక్టర్, మీరు అర్చన ఎలాగైనా కాపాడండి. ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్.
ఇప్పుడేం చేయగలం సార్? ఓ సంవత్సరం ముందు ఆవిడ ఇక్కడికి వచ్చినప్పుడు ఆపరేషన్ చేసి చూడాలి అన్నాను. ఎంత ఖర్చు అవుతుందని అడిగింది. 75,000 నుంచి 1,00,000 వరకు అవుతుందన్నాను. ఇంట్లో వాళ్ళతో కన్సల్ట్ చేసి వస్తానంది. 4 రోజుల ముందు వచ్చింది.
సార్, ఇప్పుడు ఆపరేషన్ చేస్తే క్యూర్ అవుతుందా డాక్టర్?
ఏం చేసినా ప్రయోజనం లేదు. చేతులు కాలేక మనం ఆకులు పట్టుకుని ఏం ప్రయోజనం చెప్పండి? I'm very sorry sir.
అర్చన, ఇన్నాళ్ళు ఇంత పెద్ద విషయాన్ని ఎవరికి చెప్పకుండా ఎందుకు దాచావు? దయచేసి ఏడవకు అర్చన. ఇప్పుడు ఏడవలసింది నువ్వు కాదు, మేము.
నన్ను క్షమించండి సార్.
ఇంత పెద్ద నిజాన్ని దాచడానికి నీకెలా అర్చన మనసు వచ్చింది? నిన్ను నువ్వే శిక్షించుకుంటున్నావా, లేక మమ్మల్ని శిక్షించడం కోసం చెప్పకుండా దాచావా?
దయచేసి ఏదీ నన్ను అడగండి సార్.
ఎలా అర్చన అడగకుండా ఉండగలను? సపోజ్ నీకేమైనా జరిగితే తర్వాత ఈ కుటుంబం గురించి నువ్వు ఆలోచించావా? అది మాత్రమే కాదు, త్యాగం చేస్తున్నాను అనుకుని నిన్ను నువ్వే బలి తీసుకోవడానికి ఎలా అర్చన మనసు వచ్చింది? సరే, ఆరోగ్యం బాగలేకపోవడం మన చేతిలో లేదు. అయినా అది నువ్వు నాతో చెప్పుండాల్సింది అర్చన. నాతో చెప్తే ఏం ప్రయోజనం ఉంటుందనుకున్నావు కదా? నీ సుఖ దుఃఖాల్లో భాగం పంచుకునే హక్కు నాకు లేదా అర్చన?
చాలు చాలు సార్. నిజంగా మీకు ఈ కుటుంబం మీద ఎంత అభిమానం ఉందో నాకు బాగా తెలుసు సార్. మీరొక్కరు ఎన్ని బాధ్యతల్ని భరిస్తారు. బిజినెస్, అక్క కుటుంబం, ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్ని మీరు ఆలోచించగలరు. అందులో 5 లక్షలు అప్పు తీసుకుని మీరు కష్టపడుతున్నారు. ఈ పరిస్థితిలో 1,00,000 రూపాయల ఆపరేషన్కి ఎక్కడి నుంచి తీసుకురాగలరు? ఒక మనిషి కష్టపడే పరిస్థితిలో ఉన్నప్పుడు అవతలి వాళ్ళు సాధారణంగా చేవేస్తేనే ఉలిక్కి పడుతూ ఉంటారు. అందుకని ఈ విషయం మీతో చెప్పలేదు. ఇది తప్ప.
చాలా అర్చన, జరిగిపోయిన దాని గురించి మాట్లాడడం వల్ల ఇక ఏ ప్రయోజనం లేదు. జరగబోయేదే ముఖ్యం. నీకు నేను నా తల తాకట్టు పెట్టైనా ఆ ఆపరేషన్కి ఏర్పాటు చేస్తాను. నువ్వు బతకాలి అర్చన, నిన్ను నేను చావనివ్వను. నువ్వు రెడీగా ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
ఆగండి సార్. నన్ను కాపాడుతానన్నందుకు చాలా సంతోషం. నేను చెప్పేది కాస్త వినండి సార్.
అర్చన, ఈ విషయంలో నేను చెప్పేది నువ్వు వినమ్మా, ప్లీజ్.
ఏ పరిస్థితిలోనూ నా నిర్ణయం మీరు మార్చలేదు సార్.
అర్చన,
అవును సార్, నేనెందరో డాక్టర్ని మీట్ అయి కన్సల్ట్ చేశాకే నా గుండె రాయి చేసుకున్నాను. నాకు ఖర్చు పెట్టే డబ్బుని వేరే ఎవరికైనా బతికే అమ్మాయికి ఖర్చు పెడితే తనకి యూస్ అవుతుంది కదా.
ఈ పరిస్థితుల్లో అప్పు చేసి ఆపరేషన్ సక్సెస్ కాకపోతే మీ డబ్బు, మీ ప్రయత్నమే వేస్ట్ అవుతాయి సార్. అది మాత్రమే కాదు, ఒకవేళ ఆపరేషన్ చేసినా నా చావుని కొన్నాళ్ళు మాత్రమే ఆపగలరు. నా చావుని ఎవ్వరూ తప్పించలేరు. అదే నిజం. దయచేసి నా గురించి ఇక ఆలోచించకండి.
ఏ అర్చన, చావబోతున్నావన్న భయం నీకు కొంచెం కూడా లేదా?
ఎందుకు భయపడాలి? భయపడితే ప్రయోజనం ఏముంటుంది? ఈ లోకంలో నేనొక్కదాన్నే చావడం లేదుగా. చూడండి, పుట్టిన ప్రతి ప్రాణికి చావనేది ఎంతో సహజం. చెట్టు, చీమ, దోమ, మృగం, పశువు ఇవన్నీ చావును గురించి భయపడుతున్నాయా? లేదే, అవి భయపడడం లేదే. మనం మాత్రం ఎందుకు సార్ చావును తలుచుకుంటూ భయపడుతూ ఉండాలి? సార్, బాధ్యతలు పూర్తయ్యాక వెళితే సంతోషంగా ఉండేది. ఇప్పుడు ముందుగానే వెళ్ళిపోతున్నాను, అదే బాధగా ఉంది. సార్, మీరు నాకు ఓ సాయం చేస్తారా?
చెప్పు అర్చన.
నేను చావబోతున్నానని ఏ పరిస్థితుల్లోనూ మా అమ్మా నాన్నలకి చెప్పకండి. అది విని వాళ్ళు తట్టుకోలేరు. దయచేసి నా పరిస్థితిని అర్థం చేసుకోండి సార్. అవును సార్, ఒక ఆడపిల్లని పెళ్లి జరిగితే కన్నవాళ్ళు ఎంతగానో ఆనందిస్తారు. కానీ కన్న బిడ్డ కాటికి చేరుకోబోతుందంటే ఏ తల్లిదండ్రులు విని భరించలేదు సార్. నాకు తులసి నీళ్లు నోట్ల పోసేవరకైనా వాళ్ళకి ఆ సంతోషం దక్కనివ్వండి సార్.
ఈ డబ్బుతో అర్చన నువ్వు ఎలాగైనా కాపాడు కార్తీక్.
చాలా thanks sir. అడిగి అడగగానే లేదనకుండా డబ్బులు ఇస్తున్నారు. మీరు చేసిన ఈ సహాయానికి ఎలా రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు.
ఏమిటి కార్తీక్ కొత్తగా thanks చెప్తున్నావు? ఇలా thanks చెప్పి నన్ను దూరం చేయకు.
అర్చన ఎలాగైనా కాపాడాలి సార్. అందుకే మీ దగ్గరికి డబ్బు కోసం వచ్చారు. ఎన్నోసార్లు మీరు నాకు సాయం చేశారు. కానీ ఇప్పుడు మీరు చేసిన ఈ సాయాన్ని నేను నా జీవితాంతం మర్చిపోలేను సార్.
అర్చన ప్రాణాల్ని కాపాడడానికి నీకు ఎన్ని లక్షలు కావాలన్నా నా దగ్గరకు వచ్చి తీసుకో కార్తీక్.
చాలా thanks sir. నేను వెళ్ళొస్తాను.
భయపడకు కార్తీక్, అంత మంచి జరుగుతుంది.
నేను ఆ రోజే చెప్పాను కదా సార్, మీరు ఇవాళ నాకు ఇంత డబ్బు తీసుకొచ్చి ఇచ్చినంత మాత్రాన ఆవిడ నేను కాపాడగలనా? ఏ పేషెంట్నైనా ఆఖరి క్షణాల వరకు కాపాడడానికే ఏ డాక్టర్ అయినా ప్రయత్నిస్తాడు. ఈ వృత్తిని మేము కేవలం డబ్బును ఆశించి చేయడం లేదు, ఒక సేవగా భావించే మేం చేస్తున్నాం. ఈ మధ్య మన India ఫ్లైట్ని హైజాక్ చేశారే, ఆ ఫ్లైట్లో ఉన్న ఒక డాక్టరే ఫ్లైట్లో ఉన్న మిగిలిన ప్రయాణికులందరికీ ట్రీట్మెంట్ ఇచ్చాడు. అది ఆయన డబ్బు కోసం చేశారా? ఎక్కడున్నా ఎవరూ ఏమిటని ఆలోచించకుండా మేము మా ధర్మాన్ని పాటిస్తాం.
అర్చనని ఎలాగైనా కాపాడాలన్న ఉద్దేశంతోనే తనకు ఆపరేషన్ చేయమంటున్నాను డాక్టర్.
కరెక్టే, మీ మనసు నేను అర్థం చేసుకోగలను. ఈ ఆపరేషన్ చేస్తే మా హాస్పిటల్కి 50,000 ఇన్కమ్గా వస్తుంది. కానీ పేషెంట్ బతకాలిగా.
మరో దారి లేదా డాక్టర్?
ఇలా చూడండి సార్, ఆవిడ ప్రాణాలతో ఉన్న ప్రతి నిమిషం దేవుడు ఆవిడకి ప్రసాదించిన వరం అనుకోండి. ఆవిడికి ఎప్పుడు ఏమవుతుందో తెలీదు. మనసు రాయి చేసుకోండి. ఈ డబ్బు తీసుకెళ్ళి ఆవిడ ఆశపడే ప్రతి ఒక్కటి కొనివ్వండి. మీ చెల్లెలు కళకళలాడేలా ఈ 4 రోజులు చూసుకోండి. ఈ పరిస్థితిలో ఇంతకంటే ఇంకేం చేయగలం?
అలాగా, ఈరోజు సాయంత్రం 6ంటిగా? ఓకే, తప్పకుండా వస్తాను. Okay, bye. Rama విద్య, రా ఆకాష్.
ఏం నాన్న, ఎలా ఉన్నారు?
బాగున్నానయ్యా.
మీ ఆరోగ్యం ఎలా ఉంది మావయ్య?
పర్వాలేదమ్మా, ఇప్పుడు ఏ ప్రాబ్లమూ లేదు. టైం ప్రకారం ఇంటి భోజనం చేస్తున్నాను కదా. ఒక అమ్మాయిని పనికి పెట్టుకున్నాను, తనే వంట పనులన్నీ చేస్తోంది.
నాకు లేబర్ ఆఫీస్లో పని ఉంది, అది చూసుకుని విద్యను తీసుకువెడతాను. వస్తాను విద్య.
సరేనయ్యా, నువ్వు వెళ్ళు.
వెళ్ళండి.
లలిత,
వస్తున్నా బాబాయ్.
లలిత, ఈ అమ్మాయి నా కోడలు, పేరు విద్య.
నమస్కారం అండి.
అమ్మా విద్య, ఇంటి పనులకు ఒక అమ్మాయిని పెట్టానన్నానుగా, తనే ఈ అమ్మాయి.
అయితే ఇల్లంతా శుభ్రంగా ఉందని చెప్పండి.
లోపలికి వెళ్ళి చూడు.
చూస్తాను. నీ పేరేమన్నా?
లలిత.
లలిత. కిచెన్ రూమ్ అంతా ఎలాగైనా ఉంచుకోవడం, ఎంత నీట్గా ఉంచుకోవాలి. ఏంటి సారీమా, జీతం తీసుకుంటున్నావుగా, ఇంతకు ముందు ఎక్కడైనా పనిచేసావా?
సారీ అమ్మా. లేదు, ఇదే మొదటిసారి.
అది విషయం. పని చేయాలని వచ్చుంటే పద్ధతిగా పనిచేసేదానివి. జీతం రాళ్ళ కోసం వచ్చావు కదా. అయ్యయ్యో, ఏమిటి లలిత ఈ టేబుల్ ఇంత అసహ్యంగా ఉంది? ఎంత నీట్గా ఉండాలో తెలుసా?
నేను ఇప్పుడే తుడిచేస్తానమ్మా.
ఏం తుడుస్తావో ఏమో, నిన్ను చూస్తే మాత్రం అందంగా ఉన్నావు. కిచెన్ రూమ్ చూడు ఎంత చండాలంగా ఉందో. బాత్రూమ్ అయినా శుభ్రంగా ఉందా లేక?
హలో
అమ్మా, నేను మోనికను మాట్లాడుతున్నా.
ఏంటి మోనిక, ఇప్పటికే అమ్మ జ్ఞాపకం వచ్చిందా? మమ్మల్ందరినీ మర్చిపోయావా?
లేదమ్మా, నేనెక్కడున్నా నా ఆలోచనంతా అక్కడే ఉంది. నేను మీ అందరినీ మర్చిపోలేనమ్మా.
ఎందుకు మర్చిపోవాలనుకుంటున్నావు మోనిక? ఇది నీ ఇల్లు. నువ్వెప్పుడిక్కడికి వస్తున్నావు? నిన్ను చూడాలని అందరం అనుకుంటున్నాం.
తొందరలోనే నేను అక్కడికొస్తానమ్మా.
అక్కడ అందరూ బావున్నారా?
బావున్నారు. నాన్న, గౌరీ అన్నయ్య అందరూ బావున్నారా? మన ఇంట్లో విశేషాలేమిటి?
విశేషాలు చాలా ఉన్నాయి. విద్య, Akila కడుపుతో ఉన్నారు.
ఓహో, అయితే ఇక మీద మన ఇల్లు పిల్లలతో కలకలాడుతుందన్నమాట. ఉదయాన్నే శుభవార్త చెప్పారు. అమ్మా, అఖిలోదినికి విద్యకి నా అభినందనలని చెప్పండి. నో, నేనే చెప్తాను, పిలువమ్మా ప్లీజ్.
విద్య ఇప్పుడు మన ఇంట్లో లేదమ్మా, మంగళగిరిలో ఉంటుంది. కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, నువ్వే తర్వాత మాట్లాడు.
చెప్పమ్మా, ఒక్క నిమిషం ఉండు, నోట్ చేసుకుంటాను. చెప్పు.
4836700.
ఓకేమ్మా. అఖిలోదనంటే కొంచెం పిలమ్మా.
ఉండమ్మా, పిలుస్తాను. Akila,
ఏమిటత్తయ్యా?
ఇదిగో మోనికా నీతో మాట్లాడాలట.
మోనికానా?
ఆ.
మోనికా,
వదినా, ఏమిటిదంతా?
ఏమిటి?
చూసావా, ఏమీ తెలియని పసిబిడ్డలా ఉండేదానివి ఇప్పుడు నువ్వే ఓ బిడ్డకి తల్లివి కాబోతున్నావు. నా అభినందనలు.
Thanks Monica.
ఏంటోదినా, ఉత్త థ్యాంక్సేనా, మరేం లేదా?
నీకేం కావాలో చెప్పు, నువ్వేదడిగినా ఇస్తాను, కానీ నువ్వు ఇక్కడికి వస్తేనే. సరే, నువ్వెప్పుడు ఇక్కడికి వస్తున్నావు?
వస్తానొదినా. నేనక్కడున్నప్పుడు మీరందరూ నన్నెంతో ప్రేమగా చూసుకున్నారు. కానీ నేనే అందుకు తగినట్టు నడుచుకోలేదు. నేను మిమ్మల్ని అందరినీ ఎంతో కష్టపెట్టానుగా. నాకు మిమ్మల్ని అందరినీ చూడాలని ఆశగా ఉంది. కానీ తప్పు చేశావన్న ఓ చిన్న కాంప్లెక్స్ నా మనసులో ఉంది వదినా.
చచ్చా, ఏమిటమ్మా, మేము అదంతా ఎప్పుడో మర్చిపోయాం. తప్పు చేయడం మానవ సహజం. మనం దేవుళ్ళమా తప్పులు చేయకుండా ఉండడానికి? నువ్వు చిన్నదానివి, పైకి రావాల్సిన దానివి.